palnadu జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో సమాచార హక్కు పరిరక్షణ ఐక్యవేదిక palnadu జిల్లా అధ్యక్షులు కే.కుమార్ ఆధ్వర్యంలో 20వ వార్షిక దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. ముందుగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ఐలాండ్ సెంటర్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లారు. ఈ కార్యక్రమంలో కే.కుమార్ మాట్లాడుతూ అందరికీ సమాచార హక్కు చట్టం 20వ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి సంవత్సరం కార్యక్రమాన్ని జరుపుతున్నామని తెలిపారు. ఈ చట్టం గురించి సమాచారం కోరిన ప్రతి వ్యక్తికి సమాచారం ఇవ్వడానికి ప్రతి కార్యాలయంలో ఒక అధికారిని ఉంటారని, సమాచారం అడిగే ప్రతి వ్యక్తికి ఇంటి వద్ద నుంచే అడ్రస్ పొందుపరిచి రిజిస్టర్ పోస్ట్ చేయించవచ్చునని, అప్పుడే సమాచారం కూడా ఇంటి వద్దకు వస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డేగల అబ్రహం, రమా ఇశ్రాయేలు, సాంద్రపాటి నాగేశ్వరరావు, మల్లెల రాజేష్, సిపిఐ కృష్ణ. ఈ సమాచార హక్కు చట్టం 2005 ప్రజాస్వామ్యానికి ప్రాణవాయువు వంటిది. ఈ చట్టం ద్వారా అనేక విజయాలు సాధించి వచ్చని, అవినీతి నిర్మూలనకే వచ్చిన చట్టం అని మాట్లాడుతూ వచ్చారు. ఐలాండ్ సెంటర్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ చేసుకుంటూ నినాదాలు పలుకుతూ పోలీస్ స్టేషన్ మరియు తహసీల్దార్ కార్యాలయంలో సంబంధిత అధికారులకు వినతి పత్రం అందజేశారు.
20వ సమాచార హక్కు చట్టాన్ని దినాన్ని పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసినటువంటి భారతీయ బహుజన సమాజ్ పార్టీ అధ్యక్షులు సంపత్ వెంకట యాదవ్ గారికి, సిపిఐ నాయకులు శ్రీనివాసరావు గారికి
నా జైభీములు. ఈరోజు సమాచార హక్కు దినోత్సవం సందర్భంగా ఈ యొక్క ప్రజా సంఘాలుగా మేమంతా కూడి సమాచార హక్కు పరిరక్షణ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఐలాండర్ సెంటర్ నుంచి మేము ఇలా ర్యాలీగా వెళ్ళటం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా నాకంటే ముందు ప్రముఖ వక్తలు చక్కగా సందేశాన్ని వివరించారు. ఈ యొక్క చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం గురించి నేను క్లుప్తంగా 2 నిమిషాలు మాట్లాడతా. ఈ చట్టం అనేది ఈ యొక్క చట్టం అనేది పూర్తి స్థాయిలో 2005 అక్టోబర్ 12న అమల్లోకి రావడం జరిగింది. ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అధికార యంత్రాంగంలో పారదర్శకత, జవాబుదారీతనం కోసమే ఈ చట్టం అనేది తీసుకురావడం జరిగింది. ఈ చట్టం రాకముందు పరిపాలన పరిస్థితి ఎలా ఉందంటే ఏ విషయాన్ని కూడా గోప్యంగా ఉంచేవాళ్ళు, రహస్యంగా ఉంచేవాళ్ళు. టెండర్లు కానీ, రోడ్లు కానీ, కాంట్రాక్ట్లు కానీ ప్రతిది కూడా ప్రభుత్వానికి సంబంధించిన బడ్జెట్ విషయాలు ఏ విషయమైనా కానీ గోప్యంగా ఉంచేవాళ్ళు. పౌరుడికి ఏ విషయం తెలిసేది కాదనమాట. అంటే ఒక రకంగా చూస్తే పౌరుడికి తెలియకపోవటం అంటే రహస్యంగా అవినీతి జరుగుతూ ఉంది. ఆ అవినీతిని అరికట్టేందుకు, అవినీతిని ఎండగట్టేందుకు పరిపాలన అనేది ప్రజల్లో తీసుకు రావాలి. బడ్జెట్ ప్రతి విషయం కూడా ప్రజలకు తెలియాలా. మనం ముంచిన రోడ్లు కానీ, అలాగే కాంట్రాక్ట్ రోడ్లు కానీ, అలాగే గవర్నమెంట్ బిల్డింగ్స్ కానీ, ఇక ఒక గ్రామానికి సంబంధించిన బడ్జెట్ ఎంత వచ్చినా కానీ ప్రతిది కూడా.